విద్యుత్ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. మరి డిస్కా ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందించాలన్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు nellore కు వైఎస్ జగన్, ఆంక్షలు కండిషన్లతో తీవ్ర ఉత్కంఠ. సింగపూర్ టూర్ సక్సెస్, స్వదేశానికి బయలుదేరిన మంత్రి నారా లోకేష్. ఆస్ట్రేలియా ప్రభుత్వం సంచలన నిర్ణయం, పదహారు ఏళ్లలోపు పిల్లలకు యూట్యూబ్ బంద్. బెట్టింగ్ యాప్ల ప్రచారం కేసులో ఈడీ ఎదుట హాజరైన ప్రకాష్ రాజ్, ఇక నుంచి తాను బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయబోనని వెల్లడి. ఆగస్టు పదహైదు నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభం, గుర్తింపు కార్డు చూపించడం తప్పనిసరి అన్న ఆర్టీసీ ఎండీ.